అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్, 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 అంబేద్కర్.
విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. రాజ్యాంగ రూపకర్త అయినటువంటి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మనం ఇలాంటి వర్ధంతులు, జయంతులు కేవలం ఫోటోలకి దండలు వేసుకోవడము, విగ్రహాలకు దండలు వేసుకోవడమే కాకుండా ఆయన రచించిన రాజ్యాంగంలో ఏవైతే విషయాలు తెలిపినాడో వాటన్నిటిని కూడా, ఎందుకంటే ఇప్పుడు కూడా చాలా చోట్ల మనము వివక్షను ఎదుర్కొంటా ఉన్నాం, కాస్తో గోస్తో ఎక్కడైనా సరే. రాబోయే రోజుల్లో కూడా పిల్లలకి అదే విధంగా ఎక్కడైనా ఇలాంటి వివక్ష జరుగుతున్న చోట్లకు కూడా మనం అందరం కూడా పోయి ఏదైతే విషయాలు జరుగుతున్నాయో అవన్నీ తెలుసుకొని వాళ్ళకి అండగా నిలబడి మనమందరం కూడా కృషి చేయాలనేది కూడా నేను అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇలాంటి వర్ధంతులు, జయంతులతో పాటు ఆయన చేసిందే, ఎందుకంటే ఆయన ఏ రకంగా ముందుకు వచ్చినాడంటే అంబేద్కర్ గారు హైయెస్ట్ డిగ్రీ హోల్డర్, అంటే బడుగు బలహీన వర్గాల్లో కూడా పిల్లలు చదువుకొని మంచి స్థాయికి రావాలని, అంటే ముందుకు వస్తారనే దాంతో ఆయన కూడా ముందుకొచ్చి హైయెస్ట్ డిగ్రీ సాధించడమే కాకుండా ఎన్నో ఎన్నో మంచి పనులు చేశాడు. కాబట్టి వాటన్నిటిని కూడా మనం స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో మన వంతు కూడా ఆయన వేసిన బాటను ముందుకు తీసుకెళ్ళాలని కూడా తెలియజేస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి భారతదేశంలో 85% ప్రజలు ఎవరైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో మరి ఈరోజు వాళ్ళకి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఘనుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. 4000 సంవత్సరాలుగా మరి పూర్తి బీద స్థితికి అలమటిస్తున్న సందర్భంలో రాజ్యాంగాన్ని రచించి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేసి వాళ్ళకు హక్కులు కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గమనిస్తే అలాంటి మహానుభావుని స్టాచ్యూ దాదాపుగా 125 అడుగుల స్టాచ్యూ ఏదైతే విజయనగరం నడి ఒడ్డున ఉందో ఆ స్టాచ్యూకి కనీసం అక్కడ క్లీన్ చేయడానికి కూడా నోచుకోలేనటువంటి దుర్మార్గమైనటువంటి స్థితిలో ఈరోజు కూటమి గవర్నమెంట్ చేస్తుంది. అదేవిధంగా మనం కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గమనిస్తే రీసెంట్ గా హొళగుంద మండలంలో వెల్లార్తిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మీద అక్కడ మరి పేడ వేయడం జరిగింది. అంటే ఈ రోజు కూటమి గవర్నమెంట్ లో ఇన్ని జరుగుతున్నా కూడా మరి వెల్లార్తిలో ఏదైతే జరిగిందో అక్కడ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళని కూడా మేము.